మొన్న నువ్వు డబ్బు పంపావు కదా, చీరలు కొనుక్కున్నాను. నువ్వు అలా డబ్బు పంపించడం నాకు చాలా ఆనందం అనిపించింది.
ఏంటమ్మా అలా అంటావు ఇంత చిన్న విషయానికి? అయినా అన్నగా ఆ మాత్రం బాధ్యత నాకుండదా?
నువ్వు ఎలా పోతే ఎవరు కావాలి? అయినా నీకెందుకు హితబోధ చేయాలి? అయినా ఇంతమంది ఇన్ని విధాలుగా ఆ రవి మంచివాడు కాడు, మోసగాడని నెత్తునూరు కొడుకుని చెప్పినా వినను మొండిదాను నువ్వు. నేను మాత్రం చెప్తే వింటావా? రుక్మిణి, మనం వెళ్దామా?
బావగారు అప్పుడేనా?
మీకు కావాల్సింది మీకు దక్కేగా, ఇంకా ఎందుకు ఈ పొగడ్తలు? వద్దులేండి, మేము బయలుదేరతాం.
రవి చాలా మంచివాడు, గొప్పవాడు అని అంజలి చెప్పింది.
వాడు నయవంచకుడని తెలియక ఆమె అలా చెప్పింది. వాడెంత నీచుడో తెలుసా నీకు? నాకు వాడికి ఓ చెడు సంబంధం ఉన్నా అంజలికి మాది అన్నా చెల్లెల సంబంధం అని నమ్మించాడు.
చిచి, అంత నీచుడా?
పైగా నాకు డబ్బిచ్చి నాతోనే అబద్ధం ఆడించాడు.
ఇదంతా ఎందుకు చేస్తున్నాడు వాడు? అంతలా అంజలిని నమ్మించాల్సిన అవసరం రవికేంటి?
అంజలి లాయర్ రాజేశ్వర్ కూతురు కావటమే అందుకు కారణం. అంజలిని అడ్డు పెట్టుకుని ఆమె తల్లి నుండి కోట్లాస్తిని రాబట్టాలని ఆ రవి వాళ్ళ ఆలోచన. అందుకే ఈ కుట్ర చేస్తున్నారు. ఇందులో నేను ఒక పావుని.
నో, అలా జరగడానికి వీల్లేదు. అంజలికి అన్యాయం జరగడానికి నేను ఒప్పుకోను.
ఇంకా మనమేమీ చేయలేం. రేపే నిశ్చితార్థం.
ఈ విషయాలు ఇంతకాలం నా దగ్గర ఎందుకు దాచావు?
నాకు మొన్నే తెలిసింది. ఆ రోజు లాడ్జిలో నేను వ్యక్తిని కలిసాను చూడు, అతను ఎవరో తెలుసా? రవి.
అంటే రవి బాంబే వెళ్ళలేదా?
లేదు, నువ్వెక్కడ ఎదురుపడిపోతావా అని భయపడి లాడ్జిలో దాక్కున్నాడు. సరిగ్గా నిశ్చితార్థానికి వస్తాడు.
ఇదంతా అంజలికి చెప్దాం పదా.
సారీ, నేను రాను. తెలిస్తే వాడు నన్ను చంపేస్తాడు.
చంపేస్తాడని నిజాలు దాచేస్తావా?
నాకు నా ప్రాణమే ముఖ్యం.
చాలా దారుణంగా మాట్లాడుతున్నావు భావన. రేపు నీ అవసరం తీరిపోయిన తర్వాత ఇలాగే వెళ్ళి నీకు అవసరమే డబ్బు అడిగితే ఇస్తాడా? ఇవ్వడు. నీ ప్రాణాలు తీసిన ఆశ్చర్యపోకర్లేదే. అయినా సాటి ఆడదానికి అన్యాయం చేస్తే నీది ఆడజన్మ అనిపించుకోదే, రాక్షస జన్మ అనిపించుకుంటుంది. అన్నం తింటున్నావు, ఆలోచించి నిజాన్ని నిర్భయంగా చెప్పడానికి నాతో రావే.
అమ్మా, పిన్ని, టీ తెచ్చాను, తీసుకోండి. ఎందుకొచ్చిన కష్టాలు, వెళ్ళి పడుకోవచ్చు కదా.
పడుకుంటే అంజలిని ఎవరు చూసుకుంటారే?
ఏంటి జలుబు చేస్తేనే ఇంత హడావిడి చేయాలా? అయినా మీరింత మంచిగా ఎప్పుడు మారిపోయారు?
అంటే మేం చెడ్డవాళ్ళమన్నా నీ ఉద్దేశం?
అది నన్ను కాదు అడగాల్సింది, మిమ్మల్ని మీరే ప్రశ్నించుకోండి.
మా ఆయన నీ కూతురు ఇంకా మారు, అలాగే ఉంటారు.
వాళ్ళు మారడం మనకు ముఖ్యమా? మనకు కావాల్సింది దక్కే వరకు మనం మారం. ఇదైతే నిజం కదా, ఇంకెందుకంత బాధ?
ఆవలింతలు మరీ పెద్దగా వచ్చేస్తున్నాయి, వెళ్ళి పడుకో అక్క.
ఆ వద్దులేమ్మా, పడుకుంటే అంజలి దగ్గర తేడాలు వస్తాయి.
అంజలి దగ్గర క్రెడిట్ దానికెందుకో ఏమో, ఏం లాభముందో, దాన్నే ఫాలో అయితే బెటర్.
అదేంటి పిన్ని గారు అప్పుడే వచ్చారు? అంజలికి ఎలా ఉంది?
తగ్గిందమ్మా, నిద్రపోతుంది.
పోనీ నేను వెళ్ళి కాపలాకాయనా?
అక్కర్లేదు, అంజలి జలుబు నీకు అంటుకుంటుంది. తులసమ్మ గారుంటేనే మంచిది.
అంటే ఆ జలుబు నాకు అంటుకున్నా పర్వాలేదా?
అది కాదండి, అంజలి కళ్ళు తెరవగానే నీ గురించి నీ ఇద్దరు అక్కలు బయట మేల్కొని ఉన్నారని చెప్తావని.
అదంతా ఎందుకమ్మా, మీరే అక్కడ కూర్చుంటే తెలుస్తుంది కదా.
అబ్బా, నా ఉద్దేశం మీకు అర్థం కావట్లేదు పిన్ని గారు. అంజలికి దగ్గర మనిషిగా మా గురించి గొప్పలు మీరు చెప్తేనే బాగుంటుంది. అంజలి మమ్మల్ని ఎంతలా నమ్మితే అంత మంచిది.
అమ్మో, దొంగ నటనలో నన్నే మించిపోయేట్టున్నారే.
ఏదో తంటాలు పడుతున్నాం, ఎంతైనా మేము ఎంత సీనియర్లం కాదులేండి.
లేదు లేదు, ఆ అంజలి దగ్గర మీరు మంచి మార్కులు కొట్టేశారు. మీరు ఇలాంటి చమక్కులే చేశారనుకోండి, అప్పుడు అంజలి మిమ్మల్ని అక్క అక్క అంటుంది తప్ప వాళ్ళమ్మను అసలు తలవనే తలవదు.
మాకు కావాల్సింది కూడా అదే.
అందుకే మిమ్మల్ని ఇక్కడ ఉంచింది మరి.
చూడమ్మాయి, ఇలాంటి విషయాల్లో నన్ను పూర్తిగా నమ్మొచ్చు.
ఇక్కడ నమ్మకాలతో ప్రసక్తి కాదండి, మేం మీ మీద చాలా వరకు ఆధారపడిపోయాం. అంజలిని రవికి మరింత దగ్గర చేయాలి. ఎందుకంటే వాళ్ళమ్మ అదే ఆ రాజేశ్వరి రవి చెడ్డవాడని, వాడితో పెళ్ళంటే అది ఉరితో సమానమని, ఆ ఆలోచన మానుకోమని నూరిపోయాలని చూస్తుంది.
అంతేకాదు, ఎన్నో సాక్ష్యాలు చూపించాలని కూడా చూస్తుంది.
అందుకే మనం ప్రతి విషయంలోనూ ఎంతో జాగ్రత్తగా ఉండాలి.
ఆ సంగతి నాకు వదిలేయండి. నాకు అవకాశం ఉన్నప్పుడల్లా రెండే రెండు మాటలు నూరు పోస్తుంటాను. ఒకటి, ఆ రవి చాలా మంచివాడని. రెండు, ఆ రాజు చాలా చెడ్డదని, స్వార్థపరురాలని.
మాకా సాయం చేసి పెట్టండి పిన్ని గారు, మాకదే చాలు.
ఈ తులసమ్మ తడాక చూస్తారుగా.
అబ్బబ్బబ్బబ్బా, ఈ ఫోన్ ఒకటి ప్రశాంతంగా తిన్నివ్వదు. అసలు ఈ ఫోన్ కనిపెట్టినోడికి తిండి పెట్టకుండా మార్చి చంపాలి. ఒకటే గోల.
హలో, ఎవరు కావాలి?
హలో, అంజలి ఉందండి? అర్జెంట్ అండి.
నువ్వెవరు?
నా పేరు లావణ్య అండి. తనతో అర్జెంటుగా మాట్లాడాలి.
ఉందో లేదో చూస్తానుండమ్మా. అంజలితో అర్జెంటుగా మాట్లాడడానికి దీనికి విషయాలుంటాయో. అమ్మా లావణ్య, అంజలి బయటికెళ్ళింది బట్టలు కొనడానికి.
అలాగా, తిరిగి ఎంతసేపట్లో వస్తుందండి?
బట్టల షాపుకెళ్ళిన ఆడవాళ్ళు అంత తొందరగా బయటకొస్తారో చెప్పు? బాగా పొద్దుపోతుందేమో.
సర్లేండి, మళ్ళీ చేస్తాను.
ఆ ఏదో అర్జెంట్ అన్నావు, పోనీ నాతో చెప్పమ్మా.
అది అది అంజలితోనే చెప్పాలండి.
అమ్మ లావణ్య, నేను ఇక్కడికి వచ్చింది అంజలిని కనిపెట్టుకుని ఉండడానికే. దాని మంచి చెడ్డలు కష్టసుఖాలు చూసుకునే బాధ్యత నాదే కదమ్మా. పర్వాలేదు, నువ్వు చెప్పదలుచుకునేదేదో నాతో చెప్పు.
అది కాదు మామగారు, ఆ రవి అంజలిని మోసం చేస్తున్నాడు. ఆ తెలియక అంజలి వాడిని మంచివాడు అనుకుంటోంది.
నువ్వెలా చెప్పగలుగుతున్నావు? అయ్యో అయ్యో, ఎంత దారుణం! ఆ రవి అంజలికి అంత ద్రోహం చేస్తున్నాడా? ఈ విషయం అంజలికి తెలిస్తే దక్కుతుందా? ఏ ఆత్మహత్య చేసుకుంటుందమ్మా?
చెప్పకపోతే ఇంకా ప్రమాదం కదండి.
చెప్పకుండా ఎలా ఉంటావు? నిశ్చితార్థం దగ్గర పడుతోంది కదా. ఈలోగా నిదానంగా నువ్వు చెప్పిందంతా అంజలికి చెప్తానమ్మా.
అలా కాదండి, వెంటనే చెప్తే మంచిది కదా.
నిజమే, అంతగా సమయం లేదు కాబట్టి నేనే వీలు చూసుకుని చెప్తాను. ఈలోగా నువ్వు తొందరపడి చెప్పాలని చూస్తే చాలా ప్రమాదం అమ్మా. నీకింకా చిన్నతనం కాబట్టి ఈ విషయం నాకు వదిలే.
అలాగే, అంజలికి జాగ్రత్తగా నచ్చ చెప్పండి.
నువ్వు నిశ్చింతగా ఉండమ్మా. వాడి ఆటలు నేను కట్టిస్తాను కదా. అమాయకురాలిని చేసి అంజలి జీవితంతో ఆడుకోవాలని చూస్తాడా రాక్షసుడు? నా కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు అంజలికి అన్యాయం జరగదు. అంజలి మీద ఏగ వాల్నివ్వను. ఇదిగో లావణ్య, సరైన సమయంలో ఈ నిజాన్ని చెప్పి దాని బతుకు కాపాడావు. నీ రుణం ఎలా తీర్చుకోవాలి?
అంజలి క్షేమంగా ఉంటే అంతకంటే కావాల్సిందేముంది.
సరే, నువ్వు ప్రశాంతంగా ఉండు. ఈ ఆపద నేను ఎలాగోలా గట్టెక్కిస్తాను. ఇదిగో, ఈ విషయం పొరపాటున కూడా నోరు జారకు, నేను చూసుకుంటాలే.
అలాగేనండి, ఉంటాను.
మంచిదమ్మా. అమ్మో అమ్మో, ఈ ముక్కలు నా చెవును పడ్డాయి కాబట్టి సరిపోయింది, లేదంటే కొంప కొల్లేరైపోను. ఇప్పుడేం చేయాలి? ఆ అర్జెంటుగా ఈ విషయం రవితో చెప్పాలి.
హలో అన్నయ్య, చెప్పు.
అన్నయ్యని కాదు, తులసమ్మని మాట్లాడుతున్నాను.
తులసమ్మ, నేను ఇప్పుడు బాంబేలో ఉన్నాను, ఏంటి చెప్పు.
నువ్విక్కడ రెండు విషయాలు నాకు తెలుసని ఒప్పుకోవాలి. ఒకటి, నువ్వున్నది ముంబైలో కాదు, ఇక్కడే లాడ్జింగులో అని. రెండు, ఈ తులసమ్మ తలుచుకుంటే సాధ్యం కానిది ఏదీ ఉండదు అని.
వామ్మో తులసమ్మ, నువ్వు సామాన్యురాలు కాదు.
నన్ను తర్వాత తీరుబడిగా పొగుడుదు గాని నీ కొంపలు ములిగే రహస్యం ఒకటి చెప్తాను.
ఆ చెప్పు.
అబ్బా, అంత తేలిగ్గా చెప్తానేంటి, డబ్బులివ్వాలి మరి.
ఏంటి ఫోన్లోనే డబ్బులు ఇవ్వాలా?
వెటకారాలొద్దు, మీ పెద్దన్నయ్యతో ఇమ్మని చెప్పు చాలు.
అలాగేలే చెప్పు.
ఇప్పుడే లావణ్య ఫోన్ చేసింది. లావణ్య అంటే అంజలి స్నేహితురాలు, నీ ముద్దుల చెల్లెలు భావనకి అక్క.
బా తెలుసులే గానీ ముందు విషయం చెప్పు.
నీ గురించి మొత్తం బయట పెట్టేసింది. నువ్వెవరో, ఎలాంటి వాడివో, అంజలిని ఎలా మోసం చేస్తున్నావో, ఎందుకలా చేస్తున్నావో మొత్తం చెప్పేసింది. అసలు అంజలితో ఈ విషయం చెప్తానంది. అంజలి మేడ మీదున్నా నేనే బయటికెళ్ళిందని అబద్ధం చెప్పి విషయం రాబట్టాను.
అంతేనా?
ఆ, అంత తేలిగ్గా అన్నావేంటి?
తెలిసిన విషయాలే కొత్తగా చెప్పి మళ్ళీ డబ్బు లాగాలని చూస్తే అలాగే తీసి పారేస్తా, జాగ్రత్త.
ఏంటి, లావణ్య గురించి నీకు ముందే తెలుసా?
అవును,
రేపు ఆ పిల్ల అంజలితో నీ గురించి చెప్పేస్తుందని కూడా తెలుసా?
ఆ తెలుసు.
తెలిసి అంత నిదానంగా ఎలా ఉంటున్నావయ్యా బాబు?
ఆ లావణ్యని ఎలా ఆపాలో ప్లాన్ చేసే పెట్టుకున్నానులే.
ఎలా?
వెరీ సింపుల్, భావనాన్ని లావణ్యకి కాపలాగా పెట్టానులే.
అబ్బా,
ఏమైంది
నీకు రహస్యం చెప్పాను కదా, డబ్బులు వస్తాయని ఆశపడ్డాను.
తులసమ్మ? ఇలాంటి పాత వార్తలు నాకు ఇంకోసారి నువ్వు చెప్పావంటే నువ్వే నాకు ఎదురు డబ్బులు ఇవ్వాలి. ఓకే, ఫోన్ పెట్టేయ్.
హలో హలో, నాకేం వినపట్టలేదు. అమ్మో, వీడు సామాన్యుడు కాదు.
అంజలి రవిని మాత్రమే కాదు, కృష్ణను కూడా పూర్తిగా నమ్ముతుంది. అంజలికి సమీర్ని చంపింది కృష్ణే అని తెలీదు. తెలిస్తే తెలిస్తే తప్పకుండా అసహించుకుంటుంది, వాళ్ళ నిజస్వరూపాలను అర్థం చేసుకుంటుంది. కానీ కానీ ఈ విషయం అంజలికి ఎలా తెలియచేయడం? నేను చెప్పే అవకాశమే లేదు. చెప్పిన అంజలి నమ్మదు. ఆ గోపాల్ గోపాల్ ఒక్కడే ప్రత్యక్ష సాక్షి. గోపాల్ స్వయంగా అంజలికి ఈ విషయం చెప్తే నమ్ముతుంది. కానీ కానీ కోమాలో ఉన్న గోపాల్ ఎప్పుడు కళ్ళు తెరుస్తాడో ఏమో. ఒకసారి వెళ్ళి డాక్టర్ని పరిస్థితి అడిగి తెలుసుకుంటాను. అమ్మా, అమ్మయ్యా, లేచావా?
ఈ రోజు లేవడం ఏమిటి, వారం రోజుల నుంచి లేస్తూనే ఉన్నాను కదా.
ఇవాళ లేచి తిరగలుగుతున్నావు కదా, అదే అడుగుతున్నాను.
సరే కానీ డాక్టర్ గారు ఎప్పుడు వస్తారు?
ఎందుకు?
నన్ను ఇంటికి ఎప్పుడు పంపిస్తారో అడుగుదామని.
ఓహో, నీకు ఇల్లు కూడా ఉందా?
నాకు నాన్న వాళ్ళు ఎవరూ లేరు, అనాథని. పాపం ఆ రాజేశ్వరి గారి దయ వలన, వాళ్ళ అబ్బాయి దయ వలన బాగుపడ్డాను. కానీ దురదృష్టం, వాళ్ళకే నేను మంచి చేయలేకపోయాను.
అంటే?
వద్దులే, నేను ఎంత చెప్పినా నీకు అర్థం కదా నా బాధ. సర్లే, డాక్టర్ గారిని అడిగి ఎప్పుడు డిశ్చార్జ్ చేస్తారు కనుక్కో, వెళ్ళిపోతాను.
అలాగేలే కానీ కాసేపు ఆగు. కానీ నిన్ను మరో వారం వరకు కదలనివ్వరు. పైగా నీది హత్యా ప్రయత్నం కేసు కదా, పోలీస్ ఎంక్వైరీలో అన్నీ ఉండొచ్చు.
ఏంటి పోలీస్ ఎంక్వైరీయా?
అవును, నిన్నెవరు పొడిచారు గుర్తుందా?
నన్ను పడవడం ఏంటి? అది అది
అవన్నీ నాకు ఎందుకులే కానీ ఇదిగో ఈ టాబ్లెట్లు తీసుకో, నాకు పనుంది వెళ్తున్నా.
అంటే నాకు ప్రమాదం తప్పలేదన్నమాట. వద్దు, ఇంకా జీవితం వద్దు. ఎటైనా దూరంగా వెళ్ళి కూలి పని చేసుకుని బతుకుతాను. ఇక్కడే ఉంటే ఏదో ఒక రోజుకి దూరిపోతాను. ఎస్, వెళ్ళిపోతాను. ఆటో ఆటో, గాంధీనగర్ వస్తావా?
నమస్తే మేడం.
నమస్తే, బాగున్నావా?
మంచిగున్నా మేడం.
మా పేషెంట్ ఎలా ఉన్నాడు?
మా డాక్టర్ గారు మీకు ఫోన్ చేద్దామన్నారు మేడం. ఆయనకి వారం రోజుల క్రితమే స్పృహ వచ్చింది. ఈరోజే అన్నం తిన్నారు మేడం. లేచి అటు ఇటు కూడా తిరుగుతున్నారు మేడం.
చాలా మంచి వార్త చెప్పావు బాబు. సరైన సమయంలో గోపాల్కి స్పృహ రావడం నాకు చాలా హ్యాపీగా ఉంది. పద వెళ్ళి చూద్దాం.
రండి మేడం, రండి మేడం.
ఏడి బాబు?
ఇప్పటిదాకా ఇక్కడే ఉన్నాడు మేడం, బయటికి వెళ్ళాడు, నేను చూసొస్తా.
అలాగే. కృష్ణని అరెస్ట్ చేయడానికి ఒకే ఒక ఆధారం గోపాల్. అదృష్టం నాకు అనుకూలంగా ఉంది కాబట్టి గోపాల్కి తెలివి వచ్చింది.
అమ్మా అమ్మా, అతను ఆటోకి వెళ్ళిపోయాడంట. పోలీస్ ఎంక్వైరీ తర్వాత డిశ్చార్జ్ అని చెప్పాను. భయపడి పారిపోయినట్టున్నాడమ్మా.
గోపాల్ వెళ్ళిపోయాడా? ఎక్కడికి వెళ్ళుంటాడు?